Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఎలా కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కక్కర పెట్టమార్ పుంజండి. కక్కర పెట్టమార్ పుంజు వయసు వచ్చి పదకొండు నెలల సంవత్సరం ఉంటుందండి. సైజు పది సైజు, వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ ఉంటుందండి. చూస్తున్నారు ఈరోజు సోమవారం అండి, ఇరవై రెండు తీస్తున్న వీడియో. సోమవారం డిసెంబర్ ఇరవై రెండు తీస్తున్న వీడియో అండి. సో మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తానండి. పాసిబుల్ ఉన్న ఏరియాకి ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాను. చూస్తున్నారు ఈరోజు పోయిన వీడియో దయచేసి చూడండి. మళ్ళా మళ్ళీ ఇంకా నా వీడియో మళ్ళీ వీడియో పెట్టిన నాలుగు సో ఒకే వీడియో పెడతాను. ఇదే వీడియో తీసిన వీడియో అండి. ఫోటో కావాలంటే పెడతాను. సో పదహైదున్నర సైజు బొంగు తెలుపులు, టూ టాప్ క్వాలిటీ కూడా అండి. స్పెషాలిటీ ఏంటంటే శుద్ధ కాకి అలా బొంగు తెలుపు ఉంటాయండి. పెట్టమారు. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. Subscribe చేయండి మర్చిపోకండి. మరి వీడియోస్ కోసం మన దగ్గర ఎప్పుడు కోళ్ళు ఉంటాయండి. కావాల్సిన కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవచ్చు అసలు నేను ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.